అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. పర్సనల్గా paneer అంటే నాకు చాలా ఇష్టం అండి. మీలో చాలా మందికి కూడా ఇష్టం అని నాకు తెలుసు. నేను ఎప్పుడూ పన్నీర్తో డిఫరెంట్ అయిన రెసిపీస్ ట్రై చేస్తూ ఉంటాను. సో ఈ రోజు అలాంటి ఒక బ్రహ్మాండమైన స్టార్టర్ స్నాక్ రెసిపీ మీకు చేసి చూపించబోతున్నాను. ఇది paneer kurkure. బాగా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో రండి ఎలా చేయాలో చూద్దాం. ఈ రెసిపీకి నేను 400 గ్రాములు పన్నీర్ని తీసుకుంటున్నాను. దీన్ని మీడియం సైజ్లో ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. వీటిని మళ్ళీ హాఫ్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఇవి చూడటానికి మన ఫింగర్ షేప్లో ఉంటాయి. ఈ పన్నీర్ని ఇలా పొడవుగా కట్ చేసుకున్నాను. వీటిని మరీ సన్నగా లేదా మరీ లావుగా కట్ చేసుకోకూడదు. ఇలా ఉంటే మనం డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు paneer లోపల కూడా బాగా కుక్ అవుతుంది. నేను ముందుగానే కొన్ని paneer ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నాను. సో ఫస్ట్ మనం paneer ముక్కల్ని మ్యారినేట్ చేసుకోవాలి. దీనికోసం వెడల్పాంటి గిన్నెలో పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కాశ్మీరీ కారం, 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ మిరియాల పొడి, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ చాట్ మసాలా పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా పొడి, కొద్దిగా కసూరి మేతి వేసి అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో paneer ముక్కలు పెట్టుకొని మసాలా మొత్తం ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. నేను ముందుగానే చెప్పినట్టు ఇది 400 గ్రాములు పన్నీరు. మసాలా మొత్తం paneer ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకున్న తర్వాత 15 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. మీరు ఇంట్లో paneer డిషెస్ ఎక్కువ చేస్తూ ఉంటారా? paneer అంటే మీ ఇంట్లో ఎవరికి చాలా ఇష్టమో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. పిండి కలుపుకోవడానికి ఇక్కడ నేను ఒక 250 ml cup అంత శనగపిండి తీసుకుంటున్నాను. మీరు తీసుకునే paneer ముక్కలకు బట్టి శనగపిండిని ఇంకా ఎక్కువ లేదా తక్కువ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ వాము వేసి కలుపుకోవాలి. ఇందులోకి నేను 1 కప్పు నీళ్లు పోస్తున్నాను. దీన్ని ఇప్పుడు బజ్జీ పిండి మిశ్రమంలా కలుపుకోవాలి. విస్క్తో కలుపుకుంటే కాస్త సులభంగా ఉంటుంది. అలానే పిండి కూడా ఉండలు లేకుండా బాగా కలుస్తుంది. నేను ఇంకొద్దిగా నీళ్లు పోస్తున్నాను. సో ఇప్పుడు చూడండి, పిండి మిశ్రమం మనకు కావాల్సినట్టు వచ్చేసింది. ఇది మంచి పోరింగ్ కన్సిస్టెన్సీలో ఉంది. అలానే paneer ముక్కల్ని కోట్ చేసుకోవడానికి కూడా ఇలా ఉంటే సరిపోతుంది. 15 నిమిషాలు అయింది. ఇప్పుడు నేను paneer ముక్కలకు 1 టీ స్పూన్ నూనె, తరిగిన కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర మన పన్నీర్కి కొంచెం మంచి ఎక్స్ట్రా ఫ్లేవర్ని యాడ్ చేస్తుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమంని వేసుకోవాలి.
పనీర్ ముక్కలు అన్నీ కూడా శనగపిండి మిశ్రమంతో కోట్ అయ్యేట్టు చూసుకోవాలి. ఇప్పుడు వీటిని మరో 15 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. దీనివల్ల పనీర్ కుర్కురేలు మరీ కాస్త రుచిగా వస్తాయి. అంతలోకి మనం కార్న్ఫ్లేక్స్ని రెడీ చేసుకుందాం. దీనికోసం ఒక గిన్నెడు మామూలు స్వీట్లెస్ కార్న్ఫ్లేక్స్ని తీసుకుంటున్నాను. ఇందులో సగం ఇప్పుడు వేసుకుంటున్నాను. వీటిని ఇప్పుడు లైట్గా మెదుపుకోవాలి. సో మీరు ఇలా మీ చేతితో మెదుపుకుంటే సరిపోతుంది. మిగతా వాటిని కూడా వేసి అన్నిటినీ కలిపి బాగా క్రష్ చేసుకోవాలి. ఆ సౌండ్ వినండి అసలు, వావ్! ఇలా మన చేతితో మెదుపుకుంటే సరిపోతుంది, ఎందుకంటే మనకి పొడిలా మరీ మెత్తగా అవసరం లేదు. ఇలా క్రష్ చేసుకుంటూ మీకు కష్టంగా ఉంటే మిక్సీ జార్లో ఒక 2-3 సార్లు మరీ పొడి కాకుండా పల్స్ మోడ్లో రుబ్బుకోవచ్చు. చూడండి, మన కార్న్ఫ్లేక్స్ మిక్స్చర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు పనీర్ ముక్కల్ని కోట్ చేసుకోవడానికి ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు నెమ్మదిగా మ్యారినేట్ చేసుకున్న పనీర్ ముక్కల్ని మెదుపుకున్న కార్న్ఫ్లేక్స్ మిశ్రమంలో వేసి ఒక్కొక్కటిగా కోట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పనీర్ ముక్కలు అన్ని వైపులా కోట్ అయ్యేట్టు చూసుకోండి. ఇప్పుడు మీరు చూస్తే నేను పనీర్ ముక్కల్ని కార్న్ఫ్లేక్స్తో అన్ని సైడ్స్ కూడా బాగా కోట్ చేశాను. మిగతా పనీర్ ముక్కలు కూడా ఇదే విధానంలో కోట్ చేసుకొని పెట్టుకోవాలి. సో పనీర్ ముక్కలన్నీ ఇట్లా రెడీ చేసి పెట్టిన తర్వాత డీప్ ఫ్రైకి కడాయి పెట్టుకుని నూనె వేడైన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇప్పుడు నెమ్మదిగా ఒక్కొక్కటిగా పనీర్ ముక్కల్ని వేసుకోవాలి. ఇలాంటి ఫ్రైడ్ ఐటమ్స్లో మీరు ఏది ప్రిఫర్ చేస్తారు, వెజ్జా నాన్ వెజ్జా? నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. పనీర్ ముక్కల్ని అప్పుడప్పుడు ఇట్లా తిప్పుతూ ఉండాలి. అన్ని వైపులా కూడా మనకి సమంగా ఫ్రై అయ్యి మనకి కలర్ కూడా బాగా వస్తుంది. పనీర్ ముక్కలు ఇలా గోల్డెన్ బ్రౌన్ రంగులోకి వచ్చిన తర్వాత బయటికి తీసి వెంటనే సర్వ్ చేసుకోవచ్చు. ఇవి పార్టీస్కి స్నాక్స్గా అయినా, గెట్ టుగెదర్స్లో అయినా, ఫ్యామిలీ డిన్నర్స్కి అయినా చాలా బాగుంటాయి. అందరూ బాగా ఎంజాయ్ చేస్తారు.
Paneer Kurkure బ్రహ్మాండంగా ఉంది. అసలు చూడండి ఎంత కరకరలాడుతుందో. అబ్బా, చాలా చాలా రుచిగా ఉందండి. పన్నీర్ ముక్కల్ని ముందుగానే మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. కావాలి అనుకున్నప్పుడు డీప్ ఫ్రై చేసుకునే ముందు తీసుకుంటే సరిపోతుంది. చూడండి, కార్న్ఫ్లెక్స్ కోటింగ్ అలానే పన్నీర్కి మసాలాలు కూడా చాలా బాగా పట్టాయి. నేను వీటిని మంచి స్పైసీ మేయోతో ఎంజాయ్ చేస్తున్నాను. కానీ మీరు కెచప్ లేదా పుదీనా చట్నీతో కూడా తీసుకోవచ్చు. సో తప్పకుండా ఈ సూపర్ స్టార్టర్ రెసిపీని మీరు ఇంట్లో ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియోలో నేను యూస్ చేసే ప్రోడక్ట్స్ నచ్చితే కింద ట్యాగ్ చేశాను, చెక్ చేసి చూడండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.